బాణాసంచా విక్రయాలు, నిల్వలు, తయారీకి సంబంధించి అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని స్థానిక ఎస్సై కోటయ్య తెలిపారు. నెల్లూరు జిల్లా కలువాయి పోలీస్ స్టేషన్లో ఆయన విలేకరులతో మాట్లాడారు. జిల్లా ఎస్పీ డాక్టర్ అజిత వేజెండ్ల ఆదేశాల మేరకు కలువాయి పోలీస్ స్టేషన్ పరిధిలోని వ్యాపారస్తులు పోలీస్, రెవెన్యూ, అగ్నిమాపక శాఖలను అనుమతులు పొందిన తర్వాతే బాణాసంచా విక్రయాలు సాగించాలన్నారు. కలువాయి పోలీస్ స్టేషన్ పరిధిలో ఎక్కడైనా బాణాసంచా విక్రయాలు అక్రమంగా చేసినా, తయారు చేసినా, నిల్వలు చేసినా స్థానిక పోలీసులకు వన్ వన్ టూకు సమాచారం అందించాలని ఆయన కోరారు.
ఇవి షాప్స్ పెట్టుకోవాలా. షాప్కి షాప్ మధ్య కూడా కొంచెం గ్యాప్ పెట్టుకోవాలా. తర్వాత ఈ ఈ షాపులో ఈ ఫైర్ని నియంత్రించేదానికి, యాక్సిడెంట్గా ఏమన్నా ఫైర్ అయితే దానికి నియంత్రించేదానికి ఇసుక, వాటరు, ఈ ఫోము అవి కూడా పెట్టుకోవాలి. తర్వాత వచ్చి పిల్లలు, ఆడవాళ్ళు వాళ్ళు షా షాపింగ్కి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా అక్కడ ఫైర్ క్రాకర్స్ ఏదన్నా ఫైర్ అయినా యాక్సిడెంట్లు అయినప్పుడు ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు ముందుగానే ఆ చిన్నపిల్లలు వాళ్ళు తీసుకురాకూడదని చెప్పి కొంచెం హెచ్చరికలు మీరే చెప్పండి. అదేవిధంగా కలువాయి మండలంలో ప్రతి ఊర్లో జరుపుకుంటారు కాబట్టి చిన్నపిల్లలు టపాసులు కాల్చేటప్పుడు మీరు కొంచెం దగ్గరుండి వాళ్ళు జాగ్రత్తగా కాల్చేటట్లు మీరే చూసుకోవాలి. పేరెంట్స్ ఇల్లీగల్గా కానీ ఎక్కడైనా కూడా షాపులు కానీ కనబడితే మాత్రం దాని మీద సివియర్ యాక్షన్ ఉంటుంది. దానికి సంబంధిత దానికి సంబంధించి చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి.